ఎంత అందగత్తి ఉన్నా కమిట్మెంట్ కావాల్సిందే.
ప్రతి ఒక్కరు ప్రొడ్యూసర్ అలానే చేస్తారా?
ఫస్ట్లో అయితే పనికొస్తారు, తర్వాత పనికిరారా? ఎందుకు పనికిరారు?
నువ్వు ఇలా లంగ పనులు చేస్తున్నావు, <laughs> జస్ట్ కిడ్డింగ్. నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు అని బయట తెలిస్తే ఏం చేస్తారు సార్?
ఓకే ఓకే.
ఎంతమంది కమిట్మెంట్ అడిగారు మీరు? ప్రతి వాళ్ళకి అడుగుతారా?
నార్మల్గా కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది కావాలంటే లాగుతాం కావాలని.
ఉమ్.
హీరోయిన్ మోడల్ అలా ఇలా ఫస్ట్ ఏమంటామంటే డబ్బులు వద్దు అంటాం.
ఉమ్.
చిన్న నాలుగైదు ఫోటో షూట్ చేస్తాం. నా దగ్గర పెద్ద పెద్ద పోలీస్ వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఉన్నారు.
ఏ చెప్
చెప్తున్నాను గుర్తుపెట్టుకో. ఈ అమ్మాయి దగ్గర రెండు లక్షలు క్యాష్ తీసుకున్నా, గోల్డ్ కూడా తీసుకున్నా, కమిట్మెంట్ కూడా అడిగా, రానంది, వెళ్ళిపోయింది.
ఉమ్. తీసుకున్నాం తీసుకున్నాం అడిగా. శబాష్ శబాష్ శబాష్.
హలో
హలో,
హలో అన్నా.
ఎవరమ్మా చెప్పండి.
అన్నా నా పేరు శ్రవంతి. మీ ఛానల్ రెగ్యులర్గా చూస్తుంటాను.
శ్రవంతి,
నాకు ఒక ఫేవర్ చేసి పెడతారా?
చెప్పండి అమ్మా. Thank you. చెప్పండి,
నాకు ఒక ప్రాబ్లం ఉంది, అది సాల్వ్ చేయాలి.
ప్రాబ్లం ఏంటమ్మా?
అంటే అది ఫోన్లో డిస్కస్ చేసేది కాదన్నా, కొంచెం సెన్సిటివ్ ఇష్యూ, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి మీతో కలిసి.
నేను వేరే కేసు పైన బయటికి వెళ్తున్నానమ్మా. అలాని ఇంపార్టెంటా?
కొంచెం అర్జెంట్ అన్న. అన్నా ఆ, అవునన్నా.
ఇంపార్టెంటా? సరే, ఆఫీస్ లొకేషన్ పంపిస్తాను, అక్కడ రండి.
ఉమ్, ఓకే అన్న, పంపించండి, వస్తాను.
Hello guys, welcome to our channel Surigadu Bangaram. Guys చూస్తున్నారా, ఈ అమ్మాయి ప్రాబ్లం చెప్పడానికి మన దగ్గర వచ్చారు. ఆ ప్రాబ్లం ఏంటో విని తెలుసుకొని ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. చెప్పండి అమ్మా, నీ ప్రాబ్లం ఏంటి?
నా పేరు శ్ర శ్రవంతి అన్న.
ఓకే అమ్మా, చెప్పండి,
ఇట్లాగ నేను నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్తో, industry మీద పిచ్చితో నేను హైదరాబాద్ వచ్చాను.
గట్టిగా మాట్లాడమ్మా.
యాక్టింగ్ ఇంట్రెస్ట్తో నేను హైదరాబాద్ వచ్చాను. అయితే ఆడిషన్స్కి వాటికి వీటికి వెళ్ళాను కొన్ని చోటకి, కానీ ఏమీ సెట్ అవ్వలేదు. అయితే తెలిసిన వాళ్ళు ఒకరు రిఫర్ చేస్తే నేను ఇలా ఆడిషన్కి వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఈ కమిట్మెంట్స్ అలాంటివి జరుగుతున్నాయని చెప్పని తెలిసిన వారి ద్వారా వెళ్ళాను.
కమిట్మెంట్ అడుగుతున్నారా?
కమిట్మెంట్ అడుగుతున్నారు ఎక్కడికి వెళ్ళినా, అందుకని తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, కమిట్మెంట్ ఏం అవసరం లేదమ్మా, క్యాష్ ఇవ్వ, మాకు మనీ ఇవ్వండి అని చెప్పని అన్నారు.
ఓకే,
ఎంత అంటే ఫైవ్ ల్యాక్స్ చెప్పారు.
ఫైవ్ ల్యాక్స్ పైసలు అడిగారు ఛాన్స్ కోసం.
అడిగారు ఛాన్స్ కోసం. సరే అని చెప్పని నేను అడ్జస్ట్ చేశాను ఎట్లో అట్లా. ఇంట్లో గోల్డ్, నాకు పెళ్ళి కోసం దాచిపెట్టిన గోల్డ్ను, ఇంకా ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు, స్కాలర్షిప్స్ వాళ్ళే ఇచ్చి, ఇంకా అట్లా అట్లా అడ్జస్ట్ చేశాను. త్రీ ల్యాక్స్ వరకు గోల్డ్ ఇచ్చాను.
ఇంట్లో నుంచి తీసుకొచ్చినావు?
ఇంట్లోంచి తీసుకొచ్చాను.
ఓకే
ఇంకా ఫ్రెండ్స్ ఒక టూ ల్యాక్స్ వరకు స్కాలర్షిప్స్ వాళ్ళు దాచుకున్న సేవింగ్స్ అవన్నీ ఉంటే ఇచ్చారు.
ఓకే.
ఫస్ట్ ఆ స్కాలర్షిప్ మనీ ఇస్తే టూ ల్యాక్స్ ఇచ్చి నా దగ్గర ఇవే ఉన్నాయంటే సరిపోవు, ఫైవ్ ల్యాక్స్ అడిగాం కదా టూ ల్యాక్స్ ఇస్తే ఎట్లా అని చెప్పని అన్నారు. సరే అని చెప్పని ఇంకా ఫోన్పే చే ఫోన్పే కూడా చేయించుకోలేదన్న, ప్రూఫ్ మీకు చూపించాలన్నా కూడా. ఇంక తర్వాత త్రీ ల్యాక్స్ వరకు గోల్డ్ ఇచ్చాను వాళ్ళకి.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు ఛాన్స్ అడుగుతుంటే కమిట్మెంట్ కావాలని అడుగుతున్నారు.
నువ్వేమన్నావు?
కమిట్మెంట్ అవన్నీ నేను లేక అవి వద్దనుకుని నేను క్యాష్ ఇవ్వడానికి రెడీ అయ్యానన్న, అలాంటివి ఏం చేయలేను.
పైసలు ఇచ్చావు కదా మరి.
వాళ్ళు ఇవ్వనంటున్నారు.
దాని తర్వాత ఎవరికి ఎవరికి చెప్పలేదా ఈ ప్రాబ్లం?
లేదన్నా, ఎవరికి చెప్పడానికి కూడా దొరకట్లేదు. అంటే ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు.
ఏమన్నా ఎలాంటి ప్రూఫ్ లేదా?
ప్రూఫ్ ఏం లేదన్నా.
నువ్వు పైసలు ఇచ్చినట్టు ప్రూఫ్ లేదా?
ప్రూఫ్ లేదు. అంటే టూ ల్యాక్స్ క్యాష్ ఇచ్చాను.
ఉమ్,
తర్వాత వాళ్ళు క్యాష్ గోల్డ్ ఉంది, నా దగ్గర మనీ లేవంటే గోల్డ్ తీసుకున్నారు, గోల్డ్ ఇచ్చాను.
ఉమ్. ఇప్పుడు నన్ను ఏం చేయ చేయమంటావు?
ఎలా ఎలా హెల్ప్ చేయండి అన్న. నాకు ఈ ఫీల్డ్ వద్దు, ఏమొద్దు, నాకు మనీ వాపస్ ఇస్తే చాలు. ఇప్పుడు ఇంట్లో ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఏం చేస్తున్నావు అంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
ఒక్క ప్రూఫ్ లేదు, నన్ను ఏం చేయమంటావమ్మా? ఓకే, నీ ప్రాబ్లం నేను అర్థం చేసుకుంటా, బట్ ఒక ప్రూఫ్ అయినా ఉండాలి కదా. నువ్వు నా దగ్గర వచ్చావు, వాడు నువ్వు నిజంగా ఇచ్చినావా ఇవ్వలేదా నాకు ఎలా తెలుస్తుంది?
పోనీ మీరు సీసీ క్యామ్ వీడియోస్ చేస్తుంటారు, మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తుంటాను. సీసీ క్యామ్ చేస్తారు తప్ప అట్లనే ఏమైనా చేసి హెల్ప్ చేయండి అన్న.
ఉమ్.
మీరు చేస్తారని మీ దగ్గరకు వచ్చాను.
వాళ్ళకి చెప్పావా మరి ఛాన్స్ ఇస్తలేరు మరి రా నా పరిస్థితి అని?
అడిగానన్న, గొడవ కూడా చేశాను. కమిట్మెంట్ ఇవ్వు ఇప్పుడు ఇస్తాము అని చెప్పాను. టూ మంత్స్ అవుతుంది క్యాష్ ఇచ్చి, మనీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇచ్చి.
ఉమ్.
ఇంతవరకు టూ మంత్స్ అవుతుంది కానీ ఒక్క ఛాన్స్ లేదు, ఏం లేదు. ఇప్పుడు రివర్స్ కమిట్మెంట్ అడుగుతున్నారు, మనీ ఎప్పుడు ఇచ్చావు అని అడుగుతున్నారు.
industry గురించి తెలుసు కదమ్మా ఎలా ఉంటుందో, ఎట్లా నమ్ముతారు అసలు మీరు?
తెలిసిన వాళ్ళే తెలిసిన వాళ్ళు పంపించారులే, మంచి వాళ్ళే అన్నారు అని చెప్పని వెళ్ళానన్న. ఫస్ట్ వాళ్ళు
ఎంత తెలిసిన వాళ్ళు పంపించినా ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి. అతనితో కొట్లాడాలన్నా కేసు పెట్టాలన్నా ఎవరికైనా చెప్పాలంటే ఒక ప్రూఫ్ అయితే ఉండాలి కదా.
అదే గుడ్డిదానిలా వెళ్ళిపోయానన్న. ఇప్పుడు అదే ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
తెలియకుండా తీస్తాం, వీడియో చేస్తాం, ఏమని మాట్లాడే వాళ్ళ దగ్గర ఏమని ఆర్గ్యూ చేయాలి? అసలు నీ విషయంలో నేను ఎలా మాట్లాడా నాకు అర్థమైతే లేదు అసలు.
చేయండి అన్న. ఇప్పుడు మీ సిస్టర్ కానీ ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు చేస్తే మీరు ఎలా హెల్ప్ చేస్తారు కదా ఏదో ఒక విషయంలో, అట్లా అయినా చేయండి అన్న.
ఆ, అయ్యో తల్లి, ఆ ఆ విషయం కాబట్టి కదా నేను లొకేషన్కి రమ్మని చెప్పా, ఏదంటే వదిలేసేవాని, ఎందుకు నీ ప్రాబ్లం ఎందుకు సాల్వ్ చేస్తా అని చెప్పా. ఇప్పుడు అతని దగ్గర వెళ్తే ఎట్లా వా- అతని వీక్నెస్ పాయింట్ ఏంది నాకు చెప్తే కదా నేను అతని దగ్గర వెళ్ళి ఏదో ఒకటి చేస్తాను.
ఆయన ఫస్ట్ క్యాష్ అడుగుతారు, తర్వాత కమిట్మెంట్ అడుగుతారు. రెండు పాయింట్సే ఆయన గురించి నాకు బాగా అర్థమైంది ఏంటంటే ఆ రెండు పాయింట్సే.
ఉమ్. ఇప్పుడు ఎవరిని తీసుకెళ్ళాలి నేను? డైరెక్ట్ ఎట్లా మాట్లాడాలి అతనితో?
చూడండి,
వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అంటారు, మళ్ళీ ఎందుకు ఆ రిస్క్ అని నాకు అనిపిస్తుంది. ఓకే, ఏ ఎలాంటి రిస్క్ ఉన్నా నా దగ్గర వచ్చినావు కాబట్టి సేఫే అంటావు, అవన్నీ నేను భయపడను కదా.
పెద్దవాళ్ళన ఏదో ఒకటి చేయండి అన్న. మనీ వాపస్ ఇస్తే నాకు ఫీల్డ్ వద్దు ఏమొద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఇంట్లో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
ఉమ్. ఇప్పుడు అతని ముందు మాట్లాడతావు నువ్వు? నేను పైసలు ఇచ్చినా మరి నాకు ఛాన్స్ ఇస్తలేవు, ఏంది నీ కథ అని చెప్పి మాట్లాడతావా?
మాట్లాడతా అన్న, మాట్లాడతా అన్న.
ఉమ్? భయపడతావా?
ఆహా, ఏం భయపడను, మాట్లాడతాను.
నువ్వైతే నిజం జెన్యున్గా మాట్లాడుతున్నావా? నాకెందుకు ఇలా ఇలా ఏదో నాకు.
జెన్యున్గానే ఈ అబద్ధం చెప్పాల్సిన పనే ఉండదు కదన్నా ఇందులో. ఒక ఆడపిల్ల వచ్చి కమిట్మెంట్ అడుగుతున్నారని ఒక పర్సన్ దగ్గరకు వచ్చి చెప్పాలి అలా చెప్పుకోలేరు కదా.
ఉమ్.
వచ్చి చెప్తున్నాను అంటే మీరే ఇంకా అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇక్కడ వెళ్ళి తెలుసుకుందాం, ఆ తర్వాత ఏదో ఒక డిసిజన్ తీసుకొని ఈమె తప్పు ఉంటే ఈమెకు చెప్దాం, అతను తప్పు ఉంటే అతను చెప్దాం. నేనైతే తెలియకుండా అయితే కెమెరా రికార్డ్ చేసుకుంటా. ఎవరు తప్పున్నా నా దగ్గర నాటకాలు చేస్తే ఎవరు వెళ్ళరు, నువ్వైనా అతనైనా ఎవరు వెళ్ళరు, నేను చెప్తున్నాను.
ఓకే
సరే, నేను ఎలా నమ్మాలి అసలు?
సరే పోనన్నా, నేను లొకేషన్ తీసుకెళ్తాను. ఆఫీస్ ఎక్కడైతే అక్కడ లొకేషన్ తీసుకెళ్తాను.
ఓకే,
మీరు ఫస్ట్ వెళ్ళి మాట్లాడండి.
ఆ.
ఒక కాస్టింగ్ డైరెక్టర్ అన్న సంథింగ్ ఏదైనా చెప్పి మాట్లాడండి. నా దగ్గర ఇంతమంది అమ్మాయిలు ఉన్నారని చెప్పని.
ప్రొడక్షన్ పేరేంటమ్మా అసలు?
ప్రొడక్షన్ పేరు అవన్నీ వద్దన్న, రేపొద్దున ప్రాబ్లం అవుతుంది రోడ్డు మీద నన్ను రేపొద్దున బయట తిరిగినా కూడా వాళ్ళు నన్ను బతకనివ్వరు. అవన్నీ చెప్తే వద్దన్నా వద్దన్నా, మీకు నాకు తెలిసి సరిపోతుంది అవన్నీ.
నేనున్నా కదా అమ్మ, నా దగ్గర వచ్చావు నువ్వు, ఏ ప్రాబ్లం అవ్వదు. సరే అక్కడ వెళ్ళి నేను తెలుసుకుంటాను. అయితే నేను వెళ్ళాలా?
వెళ్ళి ఒక కాస్టింగ్ డైరెక్టర్ అని చెప్పని పోనీ అలా సంథింగ్ ఏమైనా చెప్పి మీరు మాట్లాడండి అన్న అని చెప్పని, మీ దగ్గర సమ్ అమ్మాయిల పిక్ అమ్మాయిల ఫొటోస్ ఉన్నాయని చెప్పని మాట్లాడండి.
క్యాస్టింగ్ డైరెక్టర్ అని చెప్పి మాట్లాడాలి.
తర్వాత మీరు మొత్తం మాట్లాడిన తర్వాత లాస్ట్లో ఒక అమ్మాయి షూటింగ్కి వచ్చిందని చెప్పి నన్ను పిలవండి. వాళ్ళు ఫస్ట్ టైం నన్ను చూసే లెక్క అయితే నార్మల్గా ఉంటారు.
ఓకే,
వాళ్ళు ప్రీవియస్ నన్ను చూసారు చూసే వాళ్ళైతే వాళ్ళ ఎక్స్ప్రెషన్ బట్టి మీకు అర్థమైపోయింది కదా నిజమో అబద్ధమో అని చెప్పని.
అవునవును.
సో అట్లా ట్రై చేద్దామన్న.
గైస్ విన్నారు కదా, నేనైతే ఫస్ట్ అయితే ఎంటర్ అవుతాను, అతనితో మాట్లాడిన తర్వాత అమ్మాయిని నేను ఇన్వాల్వ్ చేస్తాను. మొత్తం రికార్డింగ్ చేసుకుంటాం, అతనికి తెలియకుండా మేము రికార్డ్ చేసుకుంటాం. నువ్వైతే కెమెరా అయితే లోపల పెట్టుకోరా, తెలియకుండా అయితే దాపెట్టుకో, అతనికి అసలు డౌట్ రావద్దు. సార్ నమస్తే సార్, నిన్న కాల్ చేసింది నేనే. నేను
ఓహో మీరేనా?
అవును,
సిడాన్ సిడాన్,
అబ్బా
కూర్చో తమ్ముడు, నువ్వు కూర్చో. ఏంటి ఎక్కడ ప్రాపర్?
మాది ప్రాపర్ వచ్చేసి హైదరాబాద్ సార్. ప్రీవియస్ నేను బెంగళూరు క్యాస్టింగ్ డైరెక్టర్ చేశాను, ఆల్రెడీ చెప్పాను కదా కాల్లో ఆ విషయము.
ఓకే, గుడ్.
చాలామంది అమ్మాయిలు ఉన్నారు, ఎలాంటి కావాలో అలాంటి అమ్మాయిలు అందరూ ఉన్నారు. కమిట్మెంట్ అని ఇస్తారు, అలానే పైసలు అని ఇస్తారు.
నచ్చావు నచ్చావు, industry బాగా తెలిసినట్టుంది.
అదే నీ గురించి తెలుసు కదా, నీ గురించి తెలుసు సార్.
గుడ్. టీ కాఫీ ఏమైనా?
ఆ విషయం అవసరం లేదు, అవసరం లేదు సార్, అవసరం లేదు సార్.
తీసుకో తీసుకో
మీరు చాలా జెన్యున్ పర్సన్ సార్, చాలా జెన్యున్. ఏదన్నా స్ట్రేట్ అండ్ ఫార్వర్డ్ మాట్లాడతారంట కదా బయట టాక్.
తమ్ముడు. ఈవినింగ్ కాగానే మందు, నైట్ కాగానే అమ్మాయి లేకపోతే గడవదు కదా మనకి.